Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి yamaha fascino S ఈ వెహికల్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసారంటే వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది, అలాగే వెహికల్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు క్లారిటీ అయితే అర్థమవుతాయి. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో లేటెస్ట్ మోడల్ వెహికల్స్ తక్కువ ధరలో కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి, చాలా యూజ్ఫుల్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది yamaha fascino S. ఈ vehicle model two thousand twenty four జనవరిలో అయితే పర్చేస్ చేసిన వెహికల్ ఇది. ఈ వెహికల్ పదకొండు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మీకు ఎక్సలెంట్గా అయితే ఉంది, లుక్ లైక్ షోరూమ్. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉంది. వెహికల్లో మీకు ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ కనపడదు. వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ మాత్రం షోరూమ్ వెహికల్ ఉన్నట్టే ఉంది. ప్రజెంట్ yamaha Fascinoస్లో నా దగ్గర అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Blue colour, sky blue, black colour, red colour, silver colour అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. స్టాండర్డ్ వర్షన్ అవైలబుల్గా ఉంది, అలాగే టాప్ అండ్ మోడల్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ గ్రే కలర్. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను సెవెంటీ త్రీ థౌజండ్ చెప్తున్నాను, డెబ్బై మూడు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి త్రీ థౌజండ్ వరకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి, నచ్చితే మీకు ప్రైస్ అనేది నేను తగ్గించి ఇస్తాను. ఒకవేళ లోకల్లో లేను, మేము చాలా దూరం అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఫోన్ చేయండి, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఓకే అనుకున్నారంటే ఆన్లైన్ పేమెంట్ చేశారంటే మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా విత్ ఇన్ వన్ డేలో మీకు డెలివరీ అనేది చేస్తాను. ఫ్రెండ్స్, చాలా వీడియోస్లో నేను చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు బయట ప్రైజెస్ విచారించుకోండి. మీకు ఏది బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ అనిపిస్తే అదే తీసుకోండి. ఫస్ట్ వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి, మోడల్ చూడండి, బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయని కూడా చూసుకున్న తర్వాతే నా దగ్గర అయితే పర్చేస్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే నేను మన సబ్స్క్రైబర్స్కి చాలా తక్కువ ధరకే లేటెస్ట్ మోడల్ వెహికల్స్, ఐదు నెలల వెహికల్, ఆరు నెలల vehicle, two months three months old vehicles కూడా నేను చాలా తక్కువ ధరకే మన సబ్స్క్రైబర్స్కి సేల్కి తీసుకొస్తుంటాను. సో విచారించుకున్న తర్వాతే నా దగ్గర మీరు వెహికల్ అనేది కొనుక్కోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర two thousand twenty four Pulsar కూడా అవైలబుల్గా ఉంది. సో ఒక టూ త్రీ డేస్లో అయితే మన షోరూమ్కి వస్తుంది. అండ్ వీడియోస్ కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే two thousand twenty four Activas కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. Thanks for watching and please do subscribe.